మన TV6 న్యూస్ కు స్వాగతం. సెప్టెంబర్ 18వ తేదీ బుధవారం కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఆగస్టు 20వ తేదీ నుండి అక్టోబర్ 18వ తేదీ వరకు ఇంటింటికి ఒటర్ వెరిఫికేషన్ సర్వే నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్డీఓ ఎల్ రాజేంద్ర గౌడ్ పెనుబల్లి మండల కేంద్రంలోని బూత్ నెంబర్ 137లో ఓటర్ వెరిఫికేషన్ కార్యక్రమంలో పాల్గొని బిఎల్ఓ సూపర్వైజర్ జి ఈశ్వరికి బిఎల్ఓ కొండ రామారావు తగిన సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గంట ప్రతాప్, అటెండర్ నరేష్, అటెండర్ రామారావు, ఓటర్లు పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం మనకు ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 18 దాకా మనకు హౌస్ టు హౌస్ సర్వే ఓటర్ల వెరిఫికేషన్ స్టార్ట్ నడుస్తుందండి. ఈరోజు పెనుబల్లి మండల హెడ్ క్వార్టర్ నందు ఈ పోలింగ్ బూత్ నెంబర్ 137 నందు ఇక్కడ మనము బూత్ లెవెల్ అధికారి గారు, తహసీల్దార్ గారు, ఇట్లా బూత్ లెవెల్ అధికారి గారు ఇక్కడ ఇంటి దగ్గర వెరిఫై చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఓటర్ డీటెయిల్స్, వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క అడ్రస్, వాళ్ళ యొక్క రిలేషన్ టైప్, వాళ్ళ ఫోటో అన్నీ కరెక్ట్ ఉందా లేదా వెరిఫై చేస్తారు. ఏమైనా తప్పులు ఉంటే వెంటనే సవరణ చేస్తారు. 1-1-2025 వరకు ఎవరైనా ఈ ఇంట్లో 18 సంవత్సరాలు పూర్తయితే వాళ్ళ యొక్క కొత్త ఓటర్లు కూడా నమోదు కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ఈ పోలింగ్ స్టేషన్ సందర్శించడానికి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ చక్కగా బూత్ లెవెల్ అధికారులు కూడా వాళ్ళ యొక్క విధులు నిర్వహిస్తున్నారు. దాని గురించి ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.